హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే మా husband నా కోసం chicken కర్రీ చేశారు. ఎలా చేశారో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకొని బాండీలోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం జీలకర్ర, ఒక 2 అనాస పువ్వులు, ఒక మరాఠీ మొగ్గ వేసుకొని, అలాగే దాల్చిన చెక్క వేసుకొని, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని ఈవెన్గా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. ఇక్కడ మా husband తీసుకున్న చికెన్ అయితే హాఫ్ కేజీ అండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని టమాటాలు ఉడికేంత వరకు బాగా కలుపుకోవాలి. అసలు మా husband అయితే నా కోసం ఎక్కువగా వంట చేయరు. ఎప్పుడో ఒకసారి 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి చేస్తారు. మీకు మీ ఇంట్లో ఇంతేనా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అనేది ఇప్పుడే చికెన్కి బాగా పడుతుంది కాబట్టి మా husband అయితే ఇలానే చేస్తారు. ఇవన్నీ వేసుకున్న తర్వాతకి ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకొని ధనియాల పొడి, చికెన్ మసాలా ఏమన్నా ఉంటే వేసుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఎందుకు మా husband ఈ chicken కర్రీ ఎలా చేసినా కూడా బాగా కుదురుతుందండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను. ఒకవేళ మీ హస్బెండ్స్ కూడా ఇలా చేస్తారా చేయరా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా husband అల్లం వేశారు కానీ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీరు అల్లం కూడా వేసుకోండి. అలాగే ఇంకా మా హస్బెండ్తో ఏమేమి వెరైటీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మా హస్బెండ్తో ట్రై చేపిస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Thanks for watching.